SUN TV వారి సహకారంతో మహిళా శిశు సంక్షేమ శాఖతో కలిసి సిఆర్వై ఆర్గనైజేషన్ వారు అంగన్వాడీ కేంద్రాల సేవలు మరియు ఈసీసీఈ ఫ్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ప్రాముఖ్యత గురించి ఆటపాటలతో కళాజాతర ప్రోగ్రాం రాజీవ్ గాంధీ నగర్, గబ్బిలాలపేట, శాంతినగర్ బస్తీలలో నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ గర్భం దాల్చిన వెంటనే అంగన్వాడీ కేంద్రంలో పేరు నమోదు చేసుకోవాలి. ప్రతి నెలవారు మీ ఆరోగ్యం గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెబుతారు. బరువు చూసి మీకు అవసరమైన పౌష్టికాహారం అందిస్తారు. మీకు మెడిసిన్ ఇంజెక్షన్లు ఇస్తారు. పౌష్టికాహారం మరియు గుడ్లు, బాలామృతం మెనూ ప్రకారం 7 నెలల వరకు మధ్యాహ్నం భోజనం పెడతారు. అదేవిధంగా 7 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు నెలకు 16 గుడ్లు, బాలామృతం, తర్వాత 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు పౌష్టికాహారంతో పాటు పూర్వ ప్రాథమిక విద్యను ఆటపాటల ద్వారా అందిస్తారు. కాబట్టి అందరూ అంగన్వాడీ కేంద్రాల సేవలను గుర్తించి మీ పిల్లలను ఆరోగ్యవంతులుగా, పౌష్టికాహారం లోపం లేని పిల్లల ఎదుగుదలకు కృషి చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ స్వాతి గారు, సూపర్వైజర్ ధనలక్ష్మి గారు, సిఆర్వై టీం హిమబిందు, మంజుల, సునీల్, సందీప్ మరియు అంగన్వాడీ టీచర్ క్రాంతి, కళా బృందం సభ్యులు వెంకటాచారి, ఆంజనేయులు, రాజు, అనిత, మాధవి, బస్తీ పెద్దలు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
మేము చెప్పే మాటలు వినరండమ్మా.
అమ్మలు అక్కలు దండాలమ్మా, మేము చెప్పే మాటలు వినరండమ్మా.
నెల తప్పగానే మీరు తప్పకుండా అంగన్వాడీలో పేరు నమోదు చెయ్యి.
నెల తప్పగానే మీరు తప్పకుండా అంగన్వాడీలో పేరు నమోదు చెయ్యి.
గవర్నమెంట్ లెక్కల్లో పేరుంటుంది.
మన గవర్నమెంట్ లెక్కల్లో పేరుంటుంది.
అరే గవర్నమెంట్ లెక్కల్లో పేరుంటుంది.
గవర్నమెంట్ లెక్కల్లో పేరుంటుంది.
బలమైన ఆహారం మనకొస్తుంది.
అమ్మలు అక్కలు దండాలమ్మా,
మేము చెప్పే మాటలు వినరండమ్మా.
అమ్మలు అక్కలు దండాలమ్మా, మేము చెప్పే మాటలు వినరండమ్మా.
పాలు గుడ్లు పౌష్టికాహారం గర్భిణీ స్త్రీలకు అందిస్తారు.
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 పోషక విలువలు ఉండే ఆహారాన్ని ఉచితంగా అంగన్వాడీ అందిస్తుంది.
పోషక విలువలు ఉండే ఆహారాన్ని ఉచితంగా అంగన్వాడీ అందిస్తుంది.
పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగుండు,
పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగుండు,
పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగుండు,
పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగుండు.
ఆ సంతోషంతోని మన ఇల్లు నిండు. అమ్మలు అక్కలు దండాలమ్మా, మేము చెప్పే మాటలు వినరండమ్మా. అమ్మలు అక్కలు దండాలమ్మా, మేము చెప్పే మాటలు వినరండమ్మా. అమ్మలు.
ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్కి వచ్చి భోజనం చేయాలి. ఆ విధంగా నడవడం వల్ల కూడా వాళ్ళకి వాకింగ్ అవుతుంది, మైండ్ కూడా రిలాక్సేషన్ ఉంటుంది. డెలివరీస్ అనేది ఏ విధంగా జరుగుతాయి, ఇంతకుముందు ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా నలుగురితో మాట్లాడితే కూడా తెలుస్తుంటాయి. కాబట్టి విషయాలు అంగన్వాడీ సెంటర్కి వచ్చే తినాలి. ప్రెగ్నెంట్ నుంచి బేబీకి 6 ఇయర్స్ అంటే 5 ఇయర్స్ వరకు కూడా మొత్తం ఆ అంగన్వాడీ సెంటర్లోనే ఎట్లాంటి డబ్బులు పెట్టకుండా అన్ని సర్వీసెస్ అందిస్తున్నారు. ఇప్పుడు బయట ఎగ్ ఎంత ఉంది చెప్పండి? ఒక ఎగ్ కొనాలంటే
6 రూపాయలు.
7 రూపాయలు ఉంది, 6 కూడా కాదు, 7 రూపీస్.
7 రూపాయలు.
7 రూపీస్ ఉంది ఒక ఎగ్. సో ప్రెగ్నెంట్ అయినా లాక్టేటింగ్ అయినా రోజు ఒక గుడ్డు కంపల్సరీ తినాలి. అదే ఒక గుడ్డు అనేది డైలీ 7 రూపీస్ అంటే మంత్లీ ఎంత అవుతుంది? 210 రూపీస్. అవి ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా. అంగన్వాడీ సెంటర్కి వస్తే 100% రోజుకు ఒక ఎగ్, 200 ml పాలు కూడా 100% ఇస్తారు. పప్పు ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పప్పుతోని ఫుడ్ పెడతారు. ఇవన్నీ తినాలి అనే ఉద్దేశం అనేది గవర్నమెంట్ నుంచి ఒక ప్రెగ్నెంట్ కి, లాక్టేటింగ్ కి, పిల్లలకి ఇవి అవసరం అనేది మెనూ అనేది ప్రిపేర్ చేసి అందించడం అనేది జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్ లో అందరు కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలి. అంగన్వాడీ సెంటర్ లో నమోదు చేసుకొని రెగ్యులర్ గా రావాలని కోరుకుంటున్నాం.